ఏమంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశం మొత్తం మీద ఈ అల్లు అర్జున్, ఈ సంధ్యా థియేటర్, ఈ పుష్ప టూ ఈ ఎపిసోడ్ కుదిపేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక మంచి విషయం తెర మీదకి వచ్చింది. అది పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. తెర మీదకి రావటం కాదు, పవన్ కళ్యాణ్ గారు సమయానుకూలంగా చాకచక్యంగా తెలివితేటలుగా తీసుకొచ్చాడండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి ఏ రాజకీయ నాయకుడి దగ్గర లేదు. సమయానికి అనుగుణంగా అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారి తర్వాతే. ఈ మధ్యకాలంలో ఆయన తీసుకున్నటువంటి ప్రతి డిసిషన్ మేకింగ్ ఇలా ఉంది. ఆయన ఎంతసేపు ఆయన ఫోకస్ ఆంధ్ర పిఠాపురం, ఆంధ్ర పిఠాపురం, ఇదే మైండ్లో ఉంది అతనికి. ఇది తప్ప రెండు.